ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం. ఈ ఏడవ అధ్యాయంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, ముఖ్యాంశం ఏంటంటే పనివారిని నియమించుట, జనసంఖ్య చేయుట. పనివారిని నియమించుట, జనసంఖ్య చేయుట. ఐదవ వచనం నుంచి డెబ్బై మూడవ వచనం వరకు జనసంఖ్య చేయుట మనం చూస్తాం. ఐదవ వచనం నుంచి ముప్పై ఎనిమిదవ వచనం వరకు జెరుబ్బాబెలుతో వచ్చినటువంటి జనుల వంశావళులు జనసంఖ్య చేసినట్టు మనం చూస్తాం. ఐదవ వచనాన్ని ఒకసారి మనం చదివితే, జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయంలో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చితిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథము నాకు కనబడెను. అందులో రాయబడిన వంశావళులు ఇవి. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా అంటున్నాడు. తలంపు పుట్టించినప్పుడు ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చి తిని అంటున్నాడు. యెరూషలేము ప్రాకారాలు కట్టించాలని దేవుడే నెహెమ్యా హృదయంలో ఆలోచన పుట్టించాడు. మొదటి అధ్యాయం పదకొండవ వచనం చదివితే, యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొర్రను, నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించి తిని.
ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి అని చదువుతున్నాం. రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదివితే నెహెమ్యా రెండు పన్నెండు, రాత్రి యందు నేనును నాతో కూడనున్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచన, దేవుడే తన హృదయమందు ఆలోచన పుట్టించెను అనే విషయాన్ని చదువుతున్నాం. ఇప్పుడు ప్రాకారములు కట్టిన తర్వాత జనసంఖ్య చేసి చేయునట్లు దేవుడే నా హృదయంలో తలంపు పుట్టించారు అంటున్నాడు. తనకున్న జ్ఞానానికి దేవుడే మూలాధారమని ఒప్పుకునేందుకు నెహెమ్యా ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. నెహెమ్యా దైవభక్తుడు కాబట్టి దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించేవాడు కాబట్టి దేవుడే నెహెమ్యా హృదయంలో ఆలోచన పుట్టించి క్రమక్రమంగా క్రమక్రమంగా కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టించాలని దేవుడే ఆలోచన పుట్టించినప్పుడు నెహెమ్యా ప్రార్థించి రాజు సహాయము ద్వారా ఆజ్ఞ పొంది వచ్చి ప్రాకారములు కట్టించాడు. ఇప్పుడు యెరూషలేములో ఉన్న వారి యొక్క సంఖ్య ఎంతమందో ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో ముందు వచ్చిన వారి, జెరుబ్బాబెలుతో వచ్చిన వారి సంఖ్య రాయబడిన గ్రంథం అతనికి కనబడింది. జెరుబ్బాబెలుతో వచ్చిన వారి సంఖ్య ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం చూస్తాం. ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుంచి డెబ్బై వచనాలు మనం చూస్తే జెరుబ్బాబెలుతో వచ్చిన వారి యొక్క సంఖ్య అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ జనసంఖ్య రాయడం, లెక్కించడం అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు కూడా ఈనాడు విమోచింపబడిన వారి యొక్క విమోచింపబడిన వారి యొక్క లెక్క తన గ్రంథంలో రాస్తూ ఉన్నారు.
దేవుడు విమోచించినటువంటి తన ప్రజలను ఎవరిని కూడా విడిచిపెట్టక లెక్కించి తన గ్రంథములో రాయించేవాడు ఆయన. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసితిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను. ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము గలదేమో చేయగలనేమో అనెను. అని ప్రభు దగ్గరకు వెళ్ళి, అయ్యో ప్రభువా, ఈ ప్రజలు గొప్ప పాపం చేశారు, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకున్నారు. అయ్యో దేవా, నీవు వారి పాపాన్ని పరిహరించు. ఒకవేళ పరిహరించితివా సరే, లేకపోతే నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయుము అని బ్రతిమలాడుకుంటున్నాడు బ్రతిమలాడుకుంటున్నాడు. వారి పాపాన్ని పరిహరించావా సరే, లేదా నీ గ్రంథంలోంచి నా పేరు తీసే ప్రభువా, వారి పాపాన్ని పరిహరించకపోతే అని ప్రభువుని బతిమాలుకుంటున్నాడు. అందుకు ప్రభు అంటారు, ఎవడు నా ఎదుట పాపం చేశాడో వానిని నా గ్రంథంలో నుంచి తుడిచివేస్తాను అంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు రాసినటువంటి గ్రంథంలో మోషే పేరుంది. కీర్తన అరవై తొమ్మిది కీర్తన అరవై తొమ్మిది ఇరవై ఎనిమిది. జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడుపు పెట్టుము, నీతిమంతుల పట్టీలో వారి పేర్లు రాయకుము. ఇక్కడ జీవ గ్రంథము, నీతిమంతుల పట్టి, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనం. ఆ కాలమందు నీ జనుల పక్షమును నిలుచున్నట్టు మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలం మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి కలగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకుందురు.
ఇక్కడ గ్రంథములో రాయబడినటువంటి పేర్లు అని మనం చదువుతున్నాం. ఇంకా ప్రభు మన దినముల సంచారములు లెక్కించేవాడు. కీర్తనకారుడు యాభై ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనాన్ని మనం చదివితే, యాభై ఆరో కీర్తన ఎనిమిదో వచనం, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. కవిల అంటే పుస్తకం, గ్రంథం. కాబట్టి సంచారములు లెక్కించేవారు ఆయన, కన్నీళ్లను కూడా కొలత వేసేవారు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మనం చూస్తే నూట ముప్పై తొమ్మిది పదహారు, నూట ముప్పై తొమ్మిది పదహారు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. అవన్నీ నా దినములన్నీ కూడా నీ గ్రంథములో లిఖితములాయను. ఈనాడు నీతిమంతుల పేర్లు ఆయన గ్రంథములో రాయిస్తారు. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనం చదివితే, అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ఇక్కడ డెబ్బై మంది శిష్యుల్ని యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరిద్దరుగా పంపించాడు. వాళ్ళు వెళ్ళారు, చాలా కార్యాలు వారి ద్వారా జరిగాయి, చాలా కార్యాలు వారి ద్వారా జరిగాయి. అయితే వాళ్ళు సంతోషంతో వచ్చారు. సంతోషంతో వచ్చి, ప్రభువా, దెయ్యములు మాకు లోబడుతూ ఉన్నాయి, అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి అని సంతోషంగా చెప్పారు ప్రభుతో. అయితే ప్రభు అంటారు, దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నాయని చెప్పి దాన్ని బట్టి సంతోషించండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో చూస్తే యువోదియ సుంటికేని గూర్చి పౌలు గారు మాట్లాడుతూ వారి పేర్లు జీవగ్రంథంలో, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి అంటారు.
ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. జీవగ్రంథములో పేర్లు ఉన్నవారు మాత్రమే పరిశుద్ధ పట్టణంలో ప్రవేశిస్తారు, లేకపోతే అగ్నిగుండములో పడవేయబడతారు. ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయం పదిహేనవ వచనం చదివితే, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూస్తే, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించేవాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు ప్రవేశింపడు. కాబట్టి ఇక్కడ లెక్కింపబడిన వారు నెబుకద్నెజరు చేత చెరలోకి కొనుపోబడి తిరిగి యెరూషలేమునకు యూదాకు వచ్చిన వారి సంఖ్య వారి వంశావళి గ్రంథములో వ్రాయించాడు. ఈనాడు పాపపు చెరలో నుండి యేసుక్రీస్తు ద్వారా విడుదల పొందిన వారి పేర్లు ప్రభు తన గ్రంథంలో వ్రాయిస్తారు. ముప్పై తొమ్మిదవ వచనం నుంచి అరవై ఏడవ వచనం వరకు మన భాగంలో ముప్పై తొమ్మిదవ వచనం నుంచి అరవై ఏడవ అరవై ఏడవ వచనం వరకు యాజకుల యొక్క లేవీల యొక్క వంశావళులు మనకు కనబడతాయి. ముప్పై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే ముప్పై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే యాజకులలో యేషూవ యేషూవ ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల డెబ్బై ముగ్గురు. యేషూవ యెహోషువాయే. హగ్గయి ఒకటి ఒకటిలోను ఎజ్రా ఒకటి మూడులో ఉంటుంది. యేషూవ అంటే యెహోషువ. మన భాగంలో నలభై నాలుగో వచనంలో ఉన్నటువంటి గాయకులు, నలభై వచనంలో ఉన్నటువంటి నలభై ఐదో వచనంలో ఉన్నటువంటి ద్వారపాలకులు, వీళ్ళు కూడా లేవి వంశస్థులే. నలభై ఆరో వచనంలో ఉన్న నెతీనీయులు, అరవయో వచనంలో ఉన్నటువంటి ఈ నెతీనీయులందరూ వారు దేవాలయ సేవార్థమై ఇవ్వబడిన దాసులు. నెతీనీయులు అనగా ఇయ్యబడిన వారు అని అర్థం. వీళ్ళు దేవాలయం యొక్క సేవ చేయడానికి దాసులుగా ఇయ్యబడినటువంటి వారు, దాసులుగా ఇయ్యబడిన వారు. అరవై ఒకటి అరవై రెండవ వచనంలో ఉన్నటువంటి వారు మనం చూస్తే తెల్మేలహు, తెల్హార్ష, కెరూబు, అదోను, ఇమ్మేరు మొదలైన స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలుల సంబంధులో కారో తెలుపుటకు తమ ఇంటి పేరులైనను తమ వంశావళి పత్రిక అయినను కనుపరచలేకపోయారు. కనుపరచలేకపోయారు. ఇంటి పేరైనా వంశావళి పత్రిక అయినా కనుపరచలేకపోయారు కాబట్టి ఇశ్రాయేలు సంబంధులో కాదో తెలియని స్థితిలో ఉన్నారు. అలాగే ఈనాడు ప్రభువుని ఎరిగిన వారు, వారు ప్రభువుని ఎలా ఎరిగి ఉన్నారు, ఏ రీతిగా వారు రక్షింపబడి ఉన్నారు, ఏ రీతిగా దేవుడు వారి జీవితాల్లో మేలు చేశాడనే సరైన సాక్ష్యం ఇవ్వకపోతే వారి విషయంలో కూడా సంశయమే. పాపాత్మురాలు ప్రభు దగ్గరకు వచ్చింది, ప్రభు రక్షించాడు. లూకా సువార్త ఏడో అధ్యాయంలో. తప్పిపోయిన కుమారుడు బుద్ధి తెచ్చుకుని తండ్రి దగ్గరకు వచ్చాడు. లూకా సువార్త పదిహేను పదిహేడవ వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు చూస్తే వాడు ప్రభువు దగ్గరకు వచ్చి, తండ్రి దగ్గరకు వచ్చి పాపక్షమాపణ పొందాడు. ఈనాడు మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చి పాపక్షమాపణ పొందిన రుజువు లేకపోతే మన విషయం కూడా సంశయం, మన విషయం కూడా సంశయం. ఇంకా అరవై మూడవ వచనం నుంచి అరవై ఐదవ వచనంలో ఉన్నవారు వాళ్ళు అహరోను వంశస్థులో కాదో రుజువు కానందున వారు యాజక ధర్మంలో నుండి తొలగించబడి అపవిత్రులుగా ఎంచబడ్డారు. పూర్వకాలంలో యాజకులు అహరోను వంశస్థులే. నిర్గమకాండం ఇరవై ఎనిమిదిలో, సంఖ్యాకాండం మూడు పదిలో, సంఖ్యాకాండం పదహారు నలభైలో, సంఖ్యాకాండం పద్దెనిమిది ఏడులో. క్రొత్త నిబంధన కాలంలో వంశవృక్షముతో ఇప్పుడు సంబంధం లేదు. యేసుక్రీస్తు ద్వారా పిలువబడి ఆయన రక్తము ద్వారా కడగబడిన వారందరూ యాజకులే. పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో మనం చదువుతాం, రాజులైన యాజక సమూహము, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాము. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను అని ప్రకటన ఒకటి ఆరులో చదువుతాం.
ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో కూడా ప్రకటన గ్రంథంలో చదువుతాం. కాబట్టి ఈనాడు క్రొత్త నిబంధన కాలంలో మనం ఉన్నాం కాబట్టి వంశవృక్షంతో మనకు సంబంధం లేదు. కానీ యేసుక్రీస్తు ద్వారా పిలువబడాలి, ఆయన రక్తము ద్వారా కడగబడాలి. వాళ్ళందరే యాజకులు, వాళ్ళందరే యాజకులు. కాబట్టి సమాజకులందరి సంఖ్య మనం చూస్తే అరవై ఆరు వచనంలో సమాజకులందరూ నలభై రెండు వేల మూడు వందల అరవై మంది. అరవై ఏడవ వచనంలో పనివారు పనికెత్తులు ఏడు వేల పనివారు పనికెత్తులు ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు. గాయకులు స్త్రీ పురుషులు, గాయకుల్లో స్త్రీ పురుషులు రెండు వందల నలభై ఐదుగురు. మొత్తం దాదాపుగా యాభై వేల మంది వచ్చారు. అరవై ఎనిమిది అరవై తొమ్మిది వచనాల్లో జంతువుల సంఖ్య చూస్తున్నాం. డెబ్బై వచనం నుంచి డెబ్బై మూడో వచనం వరకు మనం చూస్తే అధికారులు, ప్రధానులు, సామాన్య జనులు సేవ కొరకు ఇచ్చిన కానుకల వివరణ వారు స్వేచ్ఛార్పణ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. వారు స్వేచ్ఛార్పణగా ఇచ్చినట్టు మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే ఇస్రాయేలీలందరూ ఇస్రాయేలీలందరూ నిర్గమకాండం ఇరవై ఐదులో, నిర్గమకాండం ముప్పై ఐదు ఇరవై నుంచి ఇరవై తొమ్మిదిలో, దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం నుంచి తొమ్మిదో వచనంలో దావీదు కాలంలో ఇస్రాయేలీలు దేవుని మందిరము నిమిత్తము, పరిచర్య నిమిత్తం స్వేచ్ఛార్పణలుగా కానుకలు ఇచ్చేవారు. స్వేచ్ఛార్పణలుగా కానుకలు ఇచ్చేవారు. క్రొత్త నిబంధనలో సంఘం ఇచ్చేటువంటి ఈవులు సువార్త సేవకుల కొరకు, సువార్త కొరకు, సేవకుల కొరకు మనం ఖర్చు పెట్టాలి అని రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే, ఆలయ కృత్యములు జరిగించువాడు ఆలయము వలన జీవనం చేయుచున్నాడనియు, బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండివారు బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరుగరా? అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు.
ఆలయ కృత్యములు జరిగించేవాడు అంటే ఆలయంలో దేవుని సేవ చేసేవాడు. అలాగే ఆలయము ఆలయ కృత్యములు జరిగించేవాడు, బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండేవాడు. వాటితో పాలివారై ఉన్నారని మీరెరగరా అంటారు. అలాగే సువార్త ప్రకటించేవారు, సంఘాన్ని కాసేవారు, వారు ఆలయ కృత్యములు జరిగించేవారు, ఆలయ ఆలయం వలన జీవనం చేయాలి అని ప్రభువే నియమించారు. ప్రభువే నియమించారు. అయితే ఇశ్రాయేలీలు దేవాలయం కానీ మందిరం కానీ కట్టాలంటే స్వేచ్ఛార్పణలు ఇచ్చేవారు. ఈ దినాల్లో కూడా మందిర నిర్మాణం కొరకు సంఘంలో ఉన్న సొమ్ము కాకుండా, సువార్థికులకు కాపరులకు చెందినది కాక స్వేచ్ఛార్పణలకు స్వేచ్ఛార్పణలుగా ఇవ్వడం అనేది వాక్యక్రమం వాక్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి పట్టీకి, ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి పట్టీకి కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు జెరుబ్బాబెలు నాయకత్వంలో బబులోను నుండి బయలుదేరి వచ్చిన కాలంలో వాళ్ళు బయలుదేరనై ఉన్నప్పుడు ఆ యొక్క పట్టి రాశారు. వాళ్ళు బయలుదేరనై ఉన్నప్పుడు ఆ పట్టి రాశారు. అది ఎజ్రా గ్రంథంలో రాయబడింది. కొందరు ప్రయాణం పూర్తి చేశాక వెనుక తీసినటువంటి వారు మరికొందరు తరువాత బయలుదేరి యెరూషలేముకు వచ్చారు. యెరూషలేములో ముందు వచ్చిన వారితో వచ్చి చేరారు. వాళ్ళ పట్టి ఈ నెహెమ్యా ఏడవ గ్రంథంలో ఏడవ అధ్యాయంలో ఈ నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయంలో రాయబడిన పట్టి. ఇది యెరూషలేములో చేరిన తరువాత రాయబడినటువంటి పట్టి. అందుకే కొన్ని వ్యత్యాసాలు ఇందులో ఉన్నాయి. ఆ తర్వాత ఎనిమిది నుంచి పది అధ్యాయాల్లో యెరూషలేములో ఉన్నటువంటి నివాసులకు ధర్మశాస్త్రాన్ని బోధించి వారిని ఉజ్జీవింప చేయుట అనే విషయాన్ని మనం తర్వాత అధ్యాయాల్లో చూడవచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.